హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four Z top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఢిల్లీ ఇది ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది కార్ అండి. Toyota Innova Crysta two point four Z variant, top end variant, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కొద్దిగా రీడింగ్ అనేది ఎక్కువ తిరిగింది. కాకపోతే షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. సీట్ కవర్లు ఇంకా నలగను కూడా నలగలేదు. కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్లే. ఎంత నీ ఇంత నీట్గా ఎలా వాడాలనేది అర్థం కావట్లేదు. దాదాపుగా ఇది రెండు లక్షలు కాదు, దాదాపుగా ఇంకా ఏడెనిమిది లక్షలు కూడా తిరిగింది. ఇనోవా కార్లు కొనే వాళ్ళకే తెలుసు ఇనోవా కార్ అంటే ఏందో. ఇది ఒక బండ, ఇది ఒక రాయి అంతే అనమాట. సింహం లాంటి కారు ఇనోవా కానీ ఫార్చునర్ కానీ. ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఢిల్లీలో, హర్యానాలో ఈ కారు ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకు డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. హెవీ ఎలై వీల్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ ఎలై వీల్ అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. కింద చూడు కింద చూడు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కారు ఈ కారులో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ రైట్లో నాలుగు, లెఫ్ట్లో నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నా కూడా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారండి. బార్గెనింగ్ అయితే హెవీగా లేదు, కొద్దిగానే ఉంది. ఆ పైన ముప్పై వేలు తీసేస్తే తీసేయచ్చు. పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Innova Crysta two point four Z top end variant top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి కారు చూసుకున్నట్లయితే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్లకు ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి రస్టింగ్ అయితే లేదు. పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. Two point four Z top end variant అండి. డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూడొచ్చు, ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. Seat covers, leather seat covers, కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఇవి కిందకి వెళ్తాయి, అవి కూడా వెళ్ళలేదు. చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేసినటువంటి కార్ అండి. ఎటువంటి రిపేర్లు కూడా అయితే కార్కి అయితే లేవు. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. సీట్ కవర్ చూడొచ్చు, తొంభై వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ వస్తాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls కూడా అయితే ఉన్నాయి. రీడింగ్ ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఎనిమిది, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే చూసుకున్నట్లయితే ఈకో మోడ్, పవర్ మోడ్ అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కనబడుతుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ చూపిస్తున్నాను. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కీ లోన్ అనేది పెట్టాల్సి ఉంటుందండి, లేకపోతే బజర్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టీ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే అంబ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కానీ లేబుల్స్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది car Toyota Innova Crysta two point four Z top end variant, ఒక లక్ష తొంభై ఒక వెయ్యి తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కార్ కాస్ట్ పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.